Shock అయ్యారా? నేను uppalbalu ఏంటి పొద్దు పొద్దుగా రెడీ అయ్యారు అనుకున్నారా ఏంటి? నేను జగిత్యాలకు వచ్చాను గాయస్. ఫస్ట్ టైం జగిత్యాల సాంగ్ చేయబోతున్నా. And this is Lakshmi getup and this is Lakshmi I మసా, బాడీ మసా, కాళ్ళ మసా, చేతుల మసా, జుట్టు మసా, రాండి రాండి అన్నట్లు ఇప్పుడు జగిత్యాల ఉన్న ప్రజెంట్గా అండ్ this is your లార్జ్లో ఉన్న గాయస్. చూడండి ఇప్పుడు రెడీ అవుతున్నట్లు ఒక మంచి సాంగ్ చేస్తున్నాను. మా దాంట్లో హీరో దాంట్లో ఇప్పుడు పెద్ద పెద్ద స్టెప్పులు వేస్తాను గాయస్. లక్ష్మి లక్ష్మి కుచిమి అచ్చిమి ఆజా ఆజా తాయ్ మసా. షాక్ అయ్యారా నేను uppalbalu. ఓకేనా, ఎలా ఉంది గాయస్? ఇప్పుడు రెడీ అవుతాను. ఫస్ట్ దానికి ఈ లుక్లో చూపించాను. బాయ్ గాయస్, పార్ట్ టూ కోసం ఎదురు చూడండి guys. I love you, bye.